గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు లలితా ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు గురువు మాట్లాడదాం నమస్కారం గురుగారు శ్రీ శ్రీమాత్రే నమ గురుగారు ఆ కొంతమంది కుటుంబాల్లో చూస్తుంటే ఇంట్లో ఒకరికి కాకపోతే ఒకరికి ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది అంటే మనుషులన్నాక ఏదో ఒక ఇబ్బంది రావటం సహజమే అయినప్పటికీ వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఒక అనుమానంతో ముందుకెళ్తూ ఉంటారు అంటే మాకెవరో చేశారు మాకు పడి పడనోళ్ళు వాళ్ళే ఇది చేశారు అందుకే మాకు ఇలా అవుతుంది ఆ ఇలాంటి ప్రయోగాలు ఇలాంటి ఏదో అని బాధపడుతూ ఉంటారు నిజంగా అసలు అలాంటిది ఉందా ఉంటే చేసారా ఇదంతా పక్కన పెడితే ఇది వీళ్ళ అనుమానమే అయి ఉండొచ్చు కానీ ఎక్కువగా దాని గురించే ఆలోచిస్తూ ఉంటారు నిజంగా ఒకవేళ వాళ్ళది అనుమానం అయినప్పటికీ దాని నుంచి ఏదైనా విధానం చెప్తే చేసుకుంటే ఉందంటే అయ్యింది మేము చేస్తే వచ్చింది కాస్త ఉపశమనం పొందుతారు కదా అలాంటిది ఏదైనా విధానం ఉందా ఒక విషయం చెప్తానమ్మా నిజంగా గనక ప్రయోగం జరిగితే రూపాయి ఖర్చు లేకుండా ఒక చిన్న మంత్రం దీని నుంచి బయటపడేసేవచ్చు ఒకటి అయితే నైన్టీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ అనుమానమే పడతారు నిజంగా వాళ్ళకేం జరగదు నిజంగా ఎవరు ప్రయోగం చేయరు వాళ్ళకి నడుస్తున్నటువంటి రాహు మహా దశ లేదా పంచమం పాడవు అంటే జ్యోతిష్ శాస్త్రంలో పంచమం సిగ్నిఫైజ్ ఆలోచన విధానం అనుమానం అనమాట వాళ్ళకి ఏవేరు ఎవరేమి చేయరు ఇలా జరిగిందేమో కష్టపడ్డు ఎవరో ఏదో చేశారు అందుకే నాకు ప్రొఫెషన్ సరిగ్గా లేదు అనుకుంటాడు తిరుగుతేగా బిజినెస్ రావట్లేదు ఎవరో ఏదో ప్రయోగం చేశారు నా షాప్ మీద అనుకుంటాడు నిజంగా అక్కడ ఏం జరగదు నైన్టీ నైన్ పర్సెంట్ ఆఫ్ కేసెస్ లో ఏమీ మహాదశలు ధనయోగం లేని మహాదశ నడుస్తుంది తను తక్కువగా వస్తూ ఉంటుంది కొంచెం ఎక్కువ కష్టపడాలి ఆ టైంలో ఇది ఇల్యూజన్ యోగం అంటారు దీన్ని అంటే ఆ వ్యక్తి ఏమీ జరగకపోయినా ఏదో జరిగిందనే ఫీలింగ్ లో ఉంటాడు ఊహలు ఏదో ఊహ ఏదో జరిగిపోయింది అందుకే నా జీవితం ఇలాగ అందుకని నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేయించుకున్నా సరే నాకేమి కలిసి రాదు అని ఫిక్స్ అయిపోతాడు మన మైండ్ ఎంత గొప్పదంటే మనం ఏది ఫీల్ అయితే అది ఇస్తుంది మీరు పెద్ద కోటేశ్వరని అయిపోతానని మీరు నమ్మారు అనుకోండి బ్రెయిన్ లో దాని తగ్గట్టుగా కష్టపడుతున్నారనుకోండి నూటికి నూరు శాతం అయిపోతాను ఇంక అందులో తిరుగులేదు ఇక్కడ మనం ఏమి నమ్ముతున్నాం ఈజ్ ముఖ్యం అంటే ఏదో ప్రయోగం చేసిన జీవితం ఇంకెందుకు పనికి రాకుండా పోయిందని నమ్ముతున్నారా నాకేంటి అమ్మవారు ఉంది భగవంతుడు ఉన్నాడు అనేటువంటి ధోరణిలో మీరు కష్టపడుతూ వెళ్తున్నారా మీరు ఏది మీ మైండ్ లో బాగా పెట్టుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఒకవేళ ఇలాంటివి ఉండవు ఒకవేళ అలా ఎవరికైనా చేయబడినా కూడా అమ్మవారి పైన నమ్మకం పెట్టుకుంటే దాని నుంచి బయట పడతారంటారా ఇబ్బంది ఇలాంటివి జరగడానికి కూడా మూడు ముఖ్యమైన కారణాలు ఉంటాయి మీరు ఇందాక అన్నట్టుగా అమ్మవారిని చేసుకుంటే కూడా బయటపడతారు నేను మంత్రం కూడా మీకు చెప్తాను ఏమిటి ఆ ముఖ్యమైన కారణాలంటే నిజంగానే చాలా రేరెస్ట్ కేసెస్లో జరుగుతాయి ఒక కుటుంబం మీద ప్రయోగం చేసే వాళ్ళు ఎందుకంటే చెప్తావేనండి ఈ ప్రయోగం నేర్చుకున్న వ్యక్తి దానికి ఇప్పుడు ఏదో పని చెప్తూ ఉండాలి అందుకని ఆయన పరిచయాలు చేసుకుంటూ మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా చేద్దామా చేద్దాం వాళ్ళే అడుగుతారు చాలామంది నేను అసలాంటివి చెయ్యను కానీ నా దగ్గర ఈ శక్తి ఉందని చూపిస్తూ ఉంటారు ఇంకా వీళ్ళు ఎవరో శత్రువులు ఉంటారుగా ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ మీద ప్రయోగం చేయడం జరుగుతుంది ఆ ప్రయోగం జరిగిన తర్వాత కూడా ఖచ్చితంగా ఆ ప్రయోగం వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని రూల్ లేదు వాళ్ళ గ్రహస్థితి కనుక బలంగా ఉంది వాళ్ళ జన్మజాతకంలో గురుబలం బాగుంది రవి బలం చాలా స్ట్రాంగ్గా ఉంది వాళ్ళని ఏం చేయలేదు ఆ ప్రయోగం వెనక్కి తిరిగిపోతుంది వెనక్కి తిరిగిపోయి ఒకసారి చేసిన వాడికే దెబ్బ తగులుతుంది ఒక్కోసారి రివర్స్ కొట్టేస్తుంది వాడికి అంటే ఇలా అంటారు కదా వాళ్ళు కరెక్ట్ గా చేయకపోయినా వెనక్కి వస్తుంది మీరు అన్న మంచి పాయింట్ చెప్పారు మీరు రెండవది ఏంటంటే వాడి శక్తి ఎక్కువగా ఉంది మంచి ఉపాసకుడు అనుకోండి నిత్యము దేవతారాధన చేస్తున్నారు ఆ దేవత ఎందుకు ఊరుకుంటది తల్లి పక్కన ఉంది ఎవడో వచ్చాడు ఏ కుక్క వచ్చింది ఏం చేస్తుంది తల్లి రైతు కొట్టేస్తుంది కుక్కని అంతే అవును అది కుయోముర్రాగట్టాల్సింది అలా ఏంటంటే మంచి అమ్మవారు ఉపాసన ఈశ్వర ఉపాసనం విష్ణు ఉపాసన ఏదో చేస్తున్నారు శక్తి ఉపాసన చేస్తున్నారు అప్పుడు వాళ్ళని ఏ శక్తి ఏమీ చెయ్యలేదు ఇది హండ్రెడ్ పర్సెంట్ పాయింట్ నెంబర్ వన్ రెండోసారి ఏమవుతుందంటే వాళ్ళ గ్రహస్థితి దగ్గ బలంగా ఉంది కానీ ఏ ఉపాసనలు లేవు వాళ్ళకి కనెక్ట్ అవ్వలేదు ఆ ఎనర్జీ వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళకి ఇంకోళ్ళు కనెక్ట్ అయిపోతే వెళ్ళి అంటే వాళ్ళని ఏమీ చెయ్యలేక ఇప్పుడు మనం చూడండి ఏదో కేసులో పిన్ని అక్క కూతుర్ని చంపేసి చేయలేక అవును అలాగే ఇవి కూడా ఏమవుతాయంటే వీక్ గా ఉండే గ్రహస్థితి వాళ్ళని కనెక్ట్ చేసేసుకుంటాయి ఇంట్లో వాళ్ళని ఇంట్లో వాళ్ళు ఇంకొకరికి అందుకే కొంతమంది ఏం చేస్తారు ఇంటికి రక్ష కట్టించుకుంటారు రక్షలు పెడుతుంటారు ఇంటికి రక్ష అంటే ఇంట్లో ఎవరికి కూడా ఏం అవ్వకూడదు అని ఇప్పుడు ఒకటండి అలా ఇంటికి రక్ష కట్టడం వల్ల ఇంట్లో ఉన్నంత సేపే వాళ్ళకి ఏమి జరగకుండా ఉంటుందా లేదంటే ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఏమి జరగకుండా ఉంటుంది అమ్మా ఇంటికి రక్ష ఉంటుంది చిన్న దేవతామూర్తిని ఆవాహనం చేసి మెడలో వేసుకుంటారు కూడా రెండు రకాలుగా ఉంటుంది ఇంటికి జీవుడికి కూడా ఇది మూడో కేసు ఏమవుతుంది అంటే వీళ్ళు ఎవరికి ఎవరు వీళ్ళ మీద ప్రయోగం చేయరు ఏమీ ఉండదు కానీ కొన్ని కొన్ని నెగటివ్ ప్లేసెస్ కి వెళ్ళినప్పుడు అక్కడ ఉండే నెగటివ్ ఎనర్జీ వీళ్లకు ఉండేటువంటి గ్రహస్థితి వీక్గా ఉండడం వల్ల తగులుతుంది ఇక్కడ ఎవరు చేయరు ఏమి ఏమి ఎవరు చేశారు ఎవరో చేశారు అనుకుంటారు ఏముండదు ముఖ్యంగా అందుకే మనకి శాస్త్రంలో ఉన్నటువంటిది ఏంటంటే స్త్రీలు ఈవినింగ్ తర్వాత ఈవినింగ్ వరకు చక్కగా ఫ్రీ హెయిర్ ఉంచుకోవచ్చు అందంగా ఉంటారు అట్లా ఉంటే కూడా అది న్యాచురల్ కానీ ఈవినింగ్ తర్వాత మాత్రం ఖచ్చితంగా ఒక నాట్ వేసుకోవాలి ఎందుకంటే స్త్రీ యొక్క జుత్తు నుంచి వెళ్తుంది పిశాచము అనేటువంటిది యోగాలు ఉన్నప్పుడు తొందరగా కనెక్ట్ అయిపోతాయి అంటే అవి జాతకంలో కొంచెం శని రాహువులు కుజరాహులు ఇట్లా కొన్ని ఉన్నాయి కుజరవి రవి కుజ రవి రాహు ఇట్లా కొన్ని ఉన్నాయి అనమాట కుజరవి ఇస్ యాక్సిడెంట్ యోగా అంటే బ్రేకేజ్ యోగాస్ అంటారు కొన్నిటిని హై టెంపర్మెంట్ ఇచ్చే యోగాలు అంటారు అయితే అలా ఎప్పుడైనా గా ఉండే గ్రహాలంటే ఉదాహరణకి నీచబడినటువంటి రాహు దానికి సంబంధించిన మహాదశలు అప్పుడు నెగిటివ్ ఎనర్జీస్ తొందరగా అట్రాక్ట్ అవుతాయి మీకు ఒక జాతకుడికి నడుస్తున్న ఒక మహాదశ వల్ల చుట్టూ ఉండే సొసైటీ కూడా అట్రాక్ట్ అవుతుంది అంటే అలాంటి రవి బాగున్నాడు అనుకోండి ఆయనకి ఎక్కువ రాజకీయ నాయకులు కనెక్ట్ అవుతుంటారు డాక్టర్లు రాజకీయ నాయకులు చంద్రుడు బాగున్నాడు అనుకోండి కొంచెం ఎక్కువ ట్రావెలింగ్ చేసే వాళ్ళు కనెక్ట్ అవుతూ ఉంటారు లేదా తల్లి తరపు వాళ్ళు తల్లి సమాన్లు ఎక్కువ కనెక్ట్ అవుతూ ఉంటారు వాళ్ళకి కుజుడు బాగున్నాడు అంత స్పోర్ట్స్ పీపులే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వాళ్ళ సర్కిల్ ఉంటుంది బుధుడు బాగుంటే బుధ దర్శనడు అంత వ్యాపారస్తులే కనెక్ట్ అవుతుంటారు ఎందుకంటే వాళ్ళ సర్కిల్లోకి వెళ్ళాలి అలాగే పాడైన ఇది కూడా అంతే బుధుడు పాడయ్యాడు నష్టపరచడానికి మీ దగ్గరకు వ్యక్తి వచ్చి మీ దగ్గర మీతో ఏదో వ్యాపారం చేయించి నష్టపరుస్తారు అలా ఉంటుంది అలా ఇప్పుడు ఉదాహరణకి ఏదో తెలియకో ఏదో రూపంలో వీళ్ళకి నెగిటివ్ ఎనర్జీ వచ్చేసింది ఈ నెగిటివ్ ఎనర్జీస్ తీసేవాళ్ళు మంచి మంచి నిష్ణాతులు ఉన్నారు ఇందులో మోసం చేసే వాళ్ళు ఉన్నారు ఇద్దరు ఉన్నారు అంటే పర్ఫెక్ట్గా దాన్ని తీసేసేటువంటి సత్తా ఉన్న వాళ్ళు ఉన్నారు నేను చూసా ఏమీ సత్తా లేకుండా ఊరికనే డబ్బులు మన దగ్గర తీసేసుకొని అదిగో చేసాను ఇదిగో చేశానని లక్ష లక్షలు లాగేసే వాళ్ళు ఉన్నారు డబ్బులున్న వాళ్ళు ఎలాగో వాళ్ళ దగ్గరికి వెళ్తారు కరెక్ట్ పర్సన్ దొరికితే వాళ్ళ అదృష్టం కొద్దిగా తీయించుకుంటారు లేని పక్షంలో ఎవరికి వారు ఇంట్లో అమ్మవారి నామాల్లో ముఖ్యంగా శాస్త్ర నామాల్లో ఒక అద్భుతమైన నామం ఉంది అదేమిటి అంటే పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మ స్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన గణ రూపిణి అయి నమహ ముందు ఓము లాస్ట్ నమహ పెట్టుకుంటే ఖచ్చితంగా ఈ మంత్రాన్ని రోజుకు ఒక నలభై నిమిషాలు చేసుకోగలిగితే నూటికి నూరు శాతం వాళ్ళకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్ ఉన్నా క్లియర్ అవ్వడం జరుగుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అంటే ఒకవేళ ఇలా మాకు ఎవరైనా చేసిండ్రు అనే అనుమానం ఉన్న వాళ్ళైనా లేదు అంటే అలాంటివి ఏమి జరగకుండా ఉండాలి దృష్టి దోషాలు అనుకున్న వాళ్ళు కూడా చేస్తారు చేసుకోవచ్చు దృష్టి దోషాలు ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ వచ్చేసింది ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్కసారి ప్రేత జన్మలు ఉంటాయి మనిషికి మనిషి జన్మ గంధర్వులు యక్షులు దేవతలు ఇవన్నీ ఒక్కొక్క జన్మలు ఒక్కొక్క ప్లేన్ లో ఉంటాయి ఇవన్నీ ప్రేత జన్మలలో ఏంటంటే వాళ్ళకి చనిపోయినప్పుడు వాటికి జరగాల్సిన సంస్కారాలు ఏమి జరగవు జరగనప్పుడు నార్మల్ ఆత్మే ప్రేతంగా మారిపోతుంది ప్రేతంగా మారిపోయినప్పుడు అది ఇచ్చే రిజల్ట్స్ ఇట్లా ఉంటాయి కొంతమందికి ప్రేతం ఎంటర్ అయిపోతుంది వాళ్ళ స్వభావంలో మార్పు వచ్చేస్తుంది వాళ్ళు మొండిగా ఉంటారు ఏమి చెప్పింది వినరు స్నానాలు చేయరు దేవత టెంపుల్కి వెళ్ళ బుద్ధి కాదు ఇంట్లో పూజ చేసుకోరు ప్రతి దానికి వాదిస్తూ ఉంటారు నేను కొంతమంది చూసినట్లా వెళ్ళలేదు ప్రయాణం ఉంది రా బాబు అలా తెలిసిపోతుంది అంటే సాధారణంగా ఇప్పుడు మీరు చెప్పిన లక్షణాలు కొన్ని కొన్ని ఇళ్లల్లో పిల్లలు మామూలుగా ఇలా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు మరి దీనికి దానికి డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా ఈ లక్షణాలే సేమ్ ఉన్నప్పటికీ ఇది ప్రేతమా ఐడెంటిఫై చేయొచ్చు ఎట్లా చేయొచ్చు మొండితనం లగ్నం మొండి గ్రహాలతో సంబంధం కలిగినప్పుడు మొండితనం ఉంటుంది ప్రేతం గనక మీకు పట్టినప్పుడు ఏదైనా ఒక శక్తి ఆలయానికి వెళ్ళినప్పుడు వీళ్ళు లోపలికి ఎంటర్ గా బిహేవ్ చేస్తారు బయటికి రాగానే మళ్ళీ చంద్రముఖి వీళ్ళలోకి ఎంటర్ అవుతుంది లక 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 అనుకోవాల్సింది అట్లా ఉంటుంది అంటే మనం ఎప్పుడు ఇలానే ఉంటున్నారా ఇప్పుడు ప్రత్యేకంగా ఇలా ఉంటున్నారా ఇది మనం అబ్జర్వ్ చేయగలిగే ఒక్కోసారి దశ మారడం వల్ల ఒక్కోసారి మార్పు వస్తుంది వాళ్ళ వాళ్ళ ఐడియాలజీలో కావచ్చు వాళ్ళ తత్వంలో కావచ్చు అప్పటివరకు అమాయకంగా ఉండేవారు మొండిగా తయారవుతారు దశ మారిందా ఏ దశ ఏమి మారకపోయినా వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారా అన్నప్పుడు క్లియర్లీ యొక్క ఎంట్రీ అయింది అయితే ఎవరైనా ఎవరి ప్రయోగం చేసినా అది ఎక్కువ కాలం కూడా ఉండదు ఒక మంత్స్ వన్ ఇయర్ లో మళ్ళీ ఎనర్జీ తగ్గిపోతుంది కానీ వీళ్ళు మామూలుగా చాలా లో అయిపోతారు కదా అయిపోతారు ఇంట్లో కనుక నిత్యము దేవతారాధన కనుక చేస్తూ ఉదయం సాయంత్రం దీపం వెలిగిస్తే కూడా అట్లాంటివి ఇంట్లోకి ఎంటర్ అవ్వవు అందుకని ఇంట్లో నిత్యము పూజ చేయండి దీపారాధన చేయండి చెప్తూ ఉంటారు ఓకే అంటే ఇప్పుడు ఈ మంత్రం చెప్పారు కదా మరి ఈ మంత్రం చేస్తున్నప్పుడు ప్రతిరోజు అన్నారు నియమాలు ఏమైనా పాటించాలా లేదు పొద్దున్నే ఉదయం నిద్ర చక్కగా మంత్రం చేసుకుంటే సరిపోతుంది బాలకుండే అలవాట్లు తర్వాత ఎవరి పనులు వాళ్ళు ధన్యవాదాలండి